రిటైర్మెంట్ బెనిఫిట్ స్కీమ్ రద్దు ప్రతిపాదన లేదు. ఆర్థిక సంవత్సరం ముగింపుతోనే వేతనాలు ఆలస్యం. విద్యుత్ బస్సులతో ఒక్క ఉద్యోగిని తొలగించాం. సో ఉద్యోగుల సంక్షేమానికి అనేక చర్యలు తీసుకుంటున్నట్లు టీజీఎస్ఆర్టీసీ పేర్కొంది. స్టాఫ్ రిటైర్మెంట్ బెనిఫిట్ స్కీమ్ రద్దు ప్రతిపాదన ఏదీ లేదని స్పష్టం చేసింది. ఈ విషయంలో ఆందోళనకు గురి కావద్దని ఉద్యోగులను అయితే ప్రకటనలో కోరింది. గత మూడేళ్లలో ఈ ఏడాది మార్చి జీతాల చెల్లింపు మాత్రమే ఆలస్యమైందని తెలిపింది. ఆర్థిక సంవత్సరం ముగింపు, బ్యాంకు రుణాల సర్దుబాటు కారణంగా జీతాల చెల్లింపులో కొంత జాప్యమైంది. భవిష్యత్తులో వేతనాల విషయంలో ఎలాంటి జాప్యం జరగకుండా చర్యలు తీసుకుంటాం. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి ఉన్న ఒకటి పదమూడు వందల యాభై రెండు పదమూడు వందల యాభై రెండు కోట్లు పిఎఫ్ బకాయిలను ఐదు వందల యాభై ఎనభై కోట్లకు, సిపిఎస్ బకాయిలను ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల నుంచి నాలుగు వందల యాభై ఒక్క కోట్లకు తగ్గించాం. పిఎఫ్ సిపిఎస్ బకాయిలు రెండు వేల పన్నెండు నుంచే ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటికి ముందు సంస్థ ఆర్థిక పరిస్థితి దయనీయంగా ఉండేది. ప్రముఖ క్రెడిట్ రేటింగ్స్ ఏజెన్సీలు ఆర్టీసీకి డిఫాల్ట్ రేటింగ్ ఇవ్వడంతో ఏ బ్యాంకు రుణాలు ఇచ్చేందుకు ముందుకు రాలేదు. ఉద్యోగుల సహకారంతో ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంతో బ్యాంకులు రుణాలు ఇస్తున్నాయి. ఈ అప్పులతోనే మూడు వేలకు పైగా కొత్త బస్సులను సమకూర్చుకున్నాం. విద్యుత్ బస్సుల విషయంలో కొందరు ఉద్దేశపూర్వకంగానే డిపోల ప్రైవేటీకరణ అంటూ ఉద్యోగుల్లో అపోహ సృష్టిస్తున్నారు. విద్యుత్ బస్సులతో ఒక్క ఉద్యోగిని కూడా తొలగించబోం. కొందరు యూనియన్ లీడర్లు ఉద్యోగులను తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పారు. ఏదేమైనా ఉద్యోగులకు సంబంధించి రిటైర్మెంట్ బెనిఫిట్ స్కీమ్ రద్దు ప్రతిపాదన అయితే ఇక్కడ తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి ఎవరికి లేదని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.